ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం తూంపల్లి గ్రామంలో హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో ప్రతిభ హాస్పిటల్ అలాగే గిరిజ కంటి హాస్పిటల్ వారిచే ఉచిత ఈసీజీ, బీపీ, షుగర్, కంటి పరీక్ష నిర్వహించి ఉచితంగా మందులు ఇవ్వడం జరిగింది. తూంపల్లి, వర్జిన్ నాయక్ తాండా, గోపియా నాయక్ తాండా, కొండాపూర్, గడ్కోలు, ముషీర్ నగర్ వంటి చుట్టుపక్కల ప్రాంతాల వారు దాదాపు 224 మందికి ఓపీలు, అలాగే 84 మందికి కంటి పరీక్ష నిర్వహించడం జరిగిందని ఫౌండేషన్ చైర్మన్ అయినాల శ్రీకాంత్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఎస్ఐ బాల్సింగ్ హాజరయ్యారని తెలిపారు. వారు మాట్లాడుతూ, హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ నిర్వహిస్తున్న కార్యక్రమాల గురించి మాట్లాడుతూ, హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ వారు నిర్వహిస్తున్న కార్యక్రమాల గురించి మాట్లాడుతూ, మారుమూల ప్రాంతంలో వైద్య శిబిరం నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం అన్నారు. నేటి కాలం యువకులందరూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ అందరికీ ఆదర్శం నిలవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తూంపల్లి వీడీసీ చైర్మన్ లక్ష్మణ్ గౌడ్, మాజీ ఎంపీటీసీ లింగం మోహన్, హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ సభ్యులు శ్రీకాంత్, రాజేందర్, వినోద్, రాజు, రవి, నవీన్, ప్రశాంత్, బాలరాజు, జీవన్, బాలరాజు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పేషెంట్లు, డాక్టర్ల దగ్గర.
నేను గాడు ఉన్నప్పుడు ఇది మంచిగా.
ఈరోజు హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి పిలవగానే ముఖ్య అతిథిగా వచ్చిన సిరికొండ పోలీస్ ఎస్ఐ సార్ బాసింగ్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిభ హాస్పిటల్ మేనేజర్ గల్లడి మహేందర్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. తూంపల్లి VDC chairman Lakshman. ప్రతిభ హాస్పిటల్ మేనేజర్ మహేందర్ అన్న గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సార్ గారికి, అలాగే ప్రతిభ హాస్పిటల్ మేనేజ్మెంట్కి మా హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు. Helping Hearts Foundation 2010 and 11 batch, మేము 10th class sir. ఆ బ్యాచ్ వల్ల యూత్గా హెల్త్ క్యాంప్స్, బుక్ డొనేషన్స్, విలేజ్లో ఏమన్నా సమస్యలు ఉన్నా చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
అలాగే మా గురు సార్, స్టేజ్ మీదకి రండి. కొంచెం లోపలికి సార్. వీడీసీ చైర్మన్ లక్ష్మణ్ గారు కూడా. హాస్పిటల్ మేనేజర్ మహేందర్ గారు కూడా జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. సార్, రండి. అవును సార్. కూర్చోండి సార్. హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్లో మెగా వైద్య శిబిరంలో ఈరోజు మేము చేసుకొచ్చిన ప్రతిభ హాస్పిటల్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈరోజు వరల్డ్ హార్ట్ డే, హృదయ దినోత్సవం. గుండె సంబంధిత వ్యాధులు రావడం చాలా ఎక్కువ అవుతుంది. అందుకని ఆ రోజును పురస్కరించుకొని ఈరోజు మనము హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ హార్ట్కి సంబంధించి
ఈ ప్రోగ్రామ్ స్థాపించినందుకు అందరికీ కృతజ్ఞతలు. ఇది గత 4 సంవత్సరాల నుంచి, నేనైతే ఇది నాలుగోసారి ఇట్లాంటి ప్రోగ్రామ్ నేను గత 4-5 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. చిన్నపిల్లలకి వెళ్ళే వాళ్ళకి ఒక దగ్గర ప్రాబ్లం అవుతే వాళ్ళ దగ్గర రైస్ బ్యాగ్ ఇవ్వడం, లేదా విద్య అవసరం ఇక్కడ నుంచి అక్కడ దాకా వచ్చి బ్లడ్ ఇవ్వడం, ఇట్లాంటి చాలా మటుకు ఈ విలేజ్లో ఉన్న యూత్ హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ వాళ్ళు చేశారు. నేను ప్రత్యేకంగా చూశాను. సిరికొండ మండలంలో మేము హెల్త్ క్యాంప్ పెట్టినప్పుడు బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాము. దాంట్లో ఆల్మోస్ట్ 20 నుంచి 30 మంది బ్లడ్ ఇచ్చారు. ఆ బ్లడ్ చాలా మటుకు ఎమర్జెన్సీ టైంలో ఉపయోగించడం జరిగింది. రెండోది ఏంటి అంటే ఇప్పుడు ఈరోజు వరల్డ్ హార్ట్ డే, హృదయ దినోత్సవం. యాక్చువల్లీ ఏంటి అంటే చిన్న చిన్న వయస్సుల నుంచి పెద్దవారి దాకా హార్ట్ స్ట్రోక్లు వస్తూనే ఉన్నాయి. మీరు చూస్తూనే జనాల్లో అలవాటు చేసుకోవాల్సి వస్తుంది. విలేజ్లలో మటుకు చాలా మటుకు పొలాల దగ్గరికి అటు ఇటు వెళ్తూ ఉంటారు, అది మంచి విషయం. కానీ సిటీలో చాలా మంది ఇంట్లోనే ఉంటారు. బయట ఎక్కువగా వాకింగ్ చేయడం కానీ, కొలెస్ట్రాల్కి సంబంధించిన ఫుడ్స్ కానీ తగ్గించి మనం ఫ్రూట్స్ కానీ మినరల్స్ అట్లాంటి ఫుడ్స్ని తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. Thank you, ఇట్లాంటి అవకాశం ఇచ్చిన హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ వారికి thank you so much.
అదేవిధంగా మాకు చిన్నప్పటి గురువు మోహన్ సార్ గారు మాకు విద్యాబుద్ధులు నేర్పి ఇక్కడికి విచ్చేసినందుకు మా ఫౌండేషన్ గురించి అదేవిధంగా వారి అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా మోహన్ సార్ గారిని కోరుకుంటున్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు సార్. ప్రత్యేకంగా డాక్టర్స్ బృందానికి అందరికి కూడా నా యొక్క నమస్కారాలు సార్. అలాగే హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ స్థాపించి ఈ యూత్ పిల్లలు మంచి ఆదర్శంగా, ఇతరులకు కూడా ఆదర్శంగా ఉండడానికి మన విలేజ్ పేరు చేయడానికి దానికి ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. మరి వీళ్ళు నేను కూడా చూస్తున్న 4 సంవత్సరాల నుంచి ఏమో ఈ డాక్టర్లు పిలిపించడము, ఇలాంటి టెస్టులు చేయించడము, ఇలాంటి ఇంకా స్కూళ్ళలో బుక్స్లు పంపిణీ చేయడం, మంచి పనులు చేయడానికి యువతరం ముందుకు వస్తే మరి చాలా వరకు బాగుంటుంది. ఇలాగే ఆదర్శంగా తీసుకొని ఇంకా నేటి యువత కూడా అన్ని చెడు మార్గాలను ఎంచుకోకుండా మంచి మార్గంలో హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ సంస్థ పిల్లలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు సార్. Thank you.
అదేవిధంగా మాజీ వీడీసీ చైర్మన్ అన్నారం భూమయ్య గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. రండి. అదేవిధంగా ఇప్పుడే విచ్చేసిన వీడీసీ సభ్యులు దేవయ్య గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
స్టార్టింగ్ తూంపల్లి స్టార్టింగ్లో జీపీ ఉంటుంది చూడు.
మెంబర్స్ వినోద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు ఏఎస్ఐ సార్ బాల్సింగ్ గారికి, అలాగే డాక్టర్ నరేష్ సార్ గారికి, ప్రతిభా చైర్మన్ అసెంబ్లీ చైర్మన్ మహేంద్ర అన్న గారికి, వీడీసీ చైర్మన్ లక్ష్మణ్ గౌడ్ గారికి, మా మాజీ ఉపాధ్యాయులు మోహన్ సార్ గారికి, మన విలేజ్ కమిటీ మాజీ వీడీసీ చైర్మన్ అన్నారం భూమయ్య గారికి,
కటింగ్ ఏముండదు అన్న.
వీడీసీ సభ్యులు.